ఎంతమందికి సమాధానం. చీడ పురుగులు అంటే ఇంకా ఎక్కువ ఉంటాయి కదా,
ఉంటాయి
అటువంటి పురుగులకు సింహం మాదిరి. అందుకే స్వామిని కలసాల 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 రెండు మూడు సంవత్సరాల నుంచి నా ఆత్మ ఘోషిస్తుంది.
బా
చక్రిగానికి ఎన్నిసార్లు చెప్పినానో నేను, ఇక్కడే ఉంటాడు స్వామి, అక్కడే ఇక్కడే అంటాడు, అడ్రస్ చెప్పడం.
అవునులే. Radha Manohar
ఓసారి గమనించండి, ప్రశాంతంగా పరికించండి.
స్వామి స్వామి
ఈ పచ్చని చెట్ల మధ్య ఈ అడవిలో ఈ క్రోడావర నరసింహస్వామి,
స్వామి
నరసింహస్వామి
ఈ అహోబల నవనారసింహులు ఇంత మూల ఇంత కొండల్లో వాళ్ళు వెలసి మనందరినీ అనుగ్రహించడానికి కదా నవనారసింహులు. అందుకే అన్నమయ్య కీర్తించాడు ఈయన్ని. ఏమని కీర్తించాడు? గరుడాద్రి వేదాద్రి కలిమిపే సిరులొసగి చూడరో చింతామణిపే, గరుడాద్రి వేదాద్రి కలిమిపే, పాలజలది పుట్టిన పద్మావతీపే, లాలిత శ్రీ నారసింహు లక్ష్మీపే, పాలజలది పుట్టిన పద్మావతీపే, లాలిత శ్రీ నారసింహు లక్ష్మీపే, ఇచ్చటి వెంకటాద్రిని అహోబలమునందు, ఇచ్చటి వెంకటాద్రిని అహోబలమునందు నిచ్చలు తానైన నిదానము ఈపే, ఇచ్చటి వెంకటాద్రిని అహోబలమునందు నిచ్చలు తానైన నిదానము ఈపే, గరుడాద్రి వేదాద్రి కలిమి ఈపే, సిరులొసగి చూడరో చింతామణిపే, గరుడాద్రి వేదాద్రి కలిమి ఈపే. మైక్ తెచ్చా అనుకున్నానే, అంతా ఆవిడ కదా, ఏం చేస్తాం. పోన్లే, ఏదైతే స్వామి దగ్గరికి వచ్చాం,
స్వామి
చక్కగా ఒక ప్రణామం చేసేసి, ఈ పేపర్ రాలే కదా, ఇది ఏకాదశి పేపరు, మీ గుళ్ళో ఇదో ఫ్లెక్సీ పెట్టండి.
స్వామి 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 ఖచ్చితంగా స్వామి స్వామి.
అలాగే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
శ్రీరామ్ స్టిక్కర్ బిర్వాకి.
రామ రామ హరే హరే. మంత్రం చెప్తాను, అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహావిష్ణుం
ఉగ్రం వీరం మహావిష్ణుం
మహావిష్ణుం జ్వలంతం
జ్వలంతం సర్వతోముఖం
జ్వలంతం సర్వతోముఖం
సర్వతోముఖం నరసింహం
నరసింహం భీషణం
నరసింహం భీషణం
భీషణం భద్రం
భద్రం మృత్యోర్
భద్రం మృత్యో
మృత్యు మృత్యుం
మృత్యుం నమామ్యహం.
మృత్యుం నమామ్యహం.
నమామ్యహం.
శ్రీ నరసింహ
శ్రీ నరసింహ
శ్రీ నరసింహ
జై నరసింహ
జయ నరసింహ
సింహ
జై జై నరసింహ.
జయ జయ నరసింహ.
జయ జయ నరసింహ.
ప్రహ్లాదేశ
ప్రహ్లాదేశ
ప్రహ్లాదేశ జయ
జయా పద్మ
జయా పద్మ
పద్మ
ముఖా పద్మ
ముఖా పద్మ
ముఖ పద్మ భృంగో
భృంగో జై శ్రీకృష్ణ
భృంగో జై శ్రీకృష్ణ
జయ శ్రీకృష్ణ
చైతన్య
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 ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
నిత్యానంద శ్రీ
శ్రీ అద్వైత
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 గదాధర
గదాధర శ్రీ
గదాధర
శ్రీవాసాది
శ్రీవాసాది
శ్రీవాసాది గౌర
గౌర భక్త
గౌర భక్త
భక్త బృంద.
బృంద.
వృంద.
అందరు రెండు చేతులు పైకి హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ క్రోడా లక్ష్మీ నరసింహదేవ భగవాన్ హి,
జై
లక్ష్మీ స్వామికి
వరాహ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి,
జై
జై.
శ్రీ గరుడాల్వారికి.
జై.
జై.
అది తీసుకొచ్చాను ఒకటి.
ఒక్క కీర్తన చేసేసి వెళ్దాం, నెమ్మదిగా చెప్పండి. నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ
ప్రహ్లాద
ప్రహ్లాద
ప్రహ్లాద ఆహ్లాద
ఆహ్లాద దాయూనే
ప్రహ్లాద వాయునే
దాయోని
హిరణ్య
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 కాశీ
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 పూర్వక్ష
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 శీలటంకాన కాలాయే ఇతో నరసింహ
శీలటంకాన కాలాయే
ఇతో నరసింహ
ఇతో నరసింహ
పరతో నరసింహ
పరతో నరసింహ
పరతో నరసింహ యత
యతో యతో యామి
యతో యతో యామి
యతయామి
తతో నరసింహ
తతో నరసింహ
తతో నరసింహ
బాహిర్నరసింహ హృదయే నరసింహ నరసింహామదిం శరణాం ప్రపద్యే.
బాహిర్నరసింహ హృదయే నరసింహ నరసింహామదిం శరణ
శరణం.
తవ కర
గురూజీ మళ్ళీ చూపాను.
తవ కర కమలవరే
కమలవరే నఖ
మరి నక
నఖ అద్భుత శృంగ
అద్భుత శృంగా దళిత
శృంగ లలిత
హలిత హిరణ్య
హిరణ్య కశిపు
శశిక
కశిపు
తాను
తాను
తాను శృంగ
భృంగా కేశవదూత
శృంగ
కేశవదూత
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 నరహరి రూప
నరహరి రూప
కేశవదూత
కేశవదూత
నరహరి రూప
నరహరి రూప
జయ జగదీశ హరే
జయ జగదీశ హరే
జగదీశ హరే
జయ జగదీశ హరే
జయ జగదీశ హరే
జయ జగదీశ
స్వామి జయ జగదీశ హరే.
జయ జగదీశ హరే.
స్వామి జయ జగదీశ హరే.
నరసింహదేవ్ జయ నరసింహదేవ్
నరసింహదేవ్ జయ నరసింహదేవ్
నరసింహదేవ్ జయ నరసింహదేవ్
నరహరి జయ నరహరి
హరి జయ హర హరి.
నరహరి జయ నరహరి
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
ప్రహ్లాద్ మహారాజ జయ ప్రహ్లాద్ మహారాజ
ప్రభుపాద జయ ప్రభుపాద
ప్రభుపద జయ ప్రభుపద.
ప్రభుపాద జయ ప్రభుపాద
గురుదేవా జయ గురుదేవా
గురుదేవా జయ గురుదేవా.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి హరి బోల్ హరి బోల్ హరి బోల్.
సమస్త భక్త విఘ్న వినాశక శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి
జై.
క్రోడా అహోబల నవనారసింహదేవ భగవాన్ కి శ్రీ క్రోఢ వరాహ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ కి
జై
జై.
శ్రీల ప్రభుపాద్ కి గోవిందా
గోవింద.
కర్బీ నిజాన్ని దర్శనం
ఆవుల కొత్త కనపడతారు స్వామి స్వామి ఆవుల కొత్త కనపడతారు స్వామి.
అవునా? ఇంత చీకట్లో
కనపడతారు స్వామి, క్లియర్ కనపడతారు స్వామి.
రండి పోదాం. లైట్ చేసినాడా?
సెల్ సెల్ లైట్ అయితే సార్, సెల్ లైట్ అయితే కనపడుతుంది.
దీన్ని కాదు, దీన్ని
క్రోడా నరసింహస్వామి గోవింద
టైం సరిపోతే ఇక్కడే కూర్చున్నాం స్వామి.
అవునా?
నాలుగు గంటలకు దీన్ని క్లోజ్ చేస్తారు.
గోవింద.
అవును తెలుసు.
అలా పోకుండా కింద
కానీ మామూలు
స్వామి బలం.
అమ్మ అద్భుతం అద్భుతం.
నరసింహస్వామి అద్భుతంగా నాకు తెలిసి ఈరోజు
ఓ
దొరికింది స్వామి దర్శనం.
వస్తాం నరసింహస్వామి.
మామూలుడు కాదు రెడ్డి రాకపోతే ఇంకా దురదృష్టమే. రా రా చూడు అసలు.
ప్రహ్లాదవరద లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద.
క్రోడావరాహ లక్ష్మీనరసింహదేవ భగవానికి, క్రోడావరాహ లక్ష్మీ నరసింహదేవ భగవానికి, క్రోడా లక్ష్మీ నరసింహదేవ భగవానికి, క్రోడావరాహ లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా.
జై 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 గోవింద.
ఆహా, చాలా సంతోషం. ఈ నరసింహుడు ఆ నరసింహుని చూపించాడు. ఆహా, పర్ఫెక్ట్ నాయన, చాలా సంతోషం.
జై లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.
గోవిందా.
గోవింద.
ఆహా, ఇది అయిందా? అద్భుతం అద్భుతం అద్భుతం, చాలా thanks నాయన.
లోపలికి
దీనివల్ల బాగా కనపడతారు స్వామి, అందుకనే చెప్పాను స్వామి. సైడ్ బాగా కనపడతారు. దేవుని చూసి.
అద్భుతం అద్భుతం.
శిల్పాలు అక్కడే స్వామి మన గుడి.
శిల్పానగర్లోనే.
ఓహో, మరి ఇక్కడే ఊళ్ళో కూడా ఏదో ఉండాలి.
అక్కడ వాళ్ళు మన వాళ్ళు ఎప్పటి నుంచో ఉంది, మనం కట్టించి నాలుగో సంవత్సరం స్వామి.
మూడేళ్ళు పూర్తి అయిపోయింది స్వామి.
మూడు సంవత్సరాలు పూర్తి స్వామి.
ఓకే ఓకే, ఓ పని చేద్దాం, రేపు ఉదయం పది తర్వాత ఫోన్ చెయ్యి.
స్వామి ఖచ్చితంగా స్వామి.
రెడీ ఇటు.
పైకి పోదామా?
పైకా గురూజీ?
అమ్మో మనకి టైం లేదు, తప్ప టైం లేదు టైం లేదు వద్దు.
ఇంక అందుకే అందుకే ఆడ ఆరు ఇరవై అయింది, వాళ్ళు మళ్ళీ క్లోజ్ చేస్తారు.
అవో అవును, ఈ అహోబిల స్వామిని చూసేసుకుని మనం కింద కింద స్వామిని చూసుకుని రాయస్ వస్తుని రోజు తిరుగుడే కదా, రెస్ట్ లేదు.
స్వామి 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 ఉంటుంది స్వామి.
రెడీ?
ఉమ్,
అక్కడ నరసింహస్వామి దగ్గర తీసిన వరకు క్లోజ్ చేసావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ దాకా తీసింది క్లోజ్ చేయి.